హాయ్ అండి, ఈరోజు మనం అభ్యసన సిద్ధాంతాల గురించి చెప్పుకోబోతున్నాము. అభ్యసన సిద్ధాంతాలు 3 టైప్స్. ఫస్ట్ వన్ ప్రవర్తనవాద సిద్ధాంతాలు లేదా వీటిని సంసర్గవాద సిద్ధాంతాలు లేదా యాంత్రిక సిద్ధాంతాలు లేదా జంతు అభ్యసన సిద్ధాంతాలు అని కూడా అంటారు. సెకండ్ వన్ గెస్టాల్ట్ వాద సిద్ధాంతాలు. థర్డ్ వన్ నిర్మాణాత్మకవాద సిద్ధాంతాలు. ఇవి రెండు కూడా సంజ్ఞానాత్మక సిద్ధాంతాలు. ప్రవర్తన సిద్ధాంతాలు అనేవి ఉద్దీపన ప్రతిస్పందన మధ్య ఒక సంసర్గం.
మనం ఈరోజు చెప్పుకోబోయేటటువంటి పాఠం మూర్తిమత్వం, personality డెఫినేషన్స్. మూర్తిమత్వం అర్థం, మీనింగ్. personality అనేది ఇంగ్లీష్ పదం, పెర్సోనా అన్నది లాటిన్ పదం నుంచి వచ్చింది. లాటిన్ ఇది ముసుగు, లాటిన్ మాస్క్. డెఫినేషన్స్. ఆల్పోర్ట్ ఏ మనోశారీరక విధానాలైతే ఒక విశిష్టమైన రీతిలో సర్దుబాటు చేసుకునేటట్లు చేస్తాయి. మూర్తిమత్వం personality meaning. Personality English word, persona Latin. Latin అంటే ముసుగు, లాటిన్ వర్డ్ నుంచి వచ్చింది ముసుగు. పెర్సోనా అంటే ముసుగు. డెఫినేషన్స్. ఫస్ట్ వన్ ఆల్పోర్ట్ ఏ మనోశారీరక విధానాలైతే ఒక విశిష్టమైన రీతిలో సర్దుబాటు చేసుకునేటట్లు చేస్తాయో ఆ శక్తుల చైతన్యపూరిత నిర్వహణయే మూర్తిమత్వం.
హాయ్ అండి, ఈరోజు మనం అభ్యసన సిద్ధాంతాల గురించి చెప్పుకోబోతున్నాము. అభ్యసన సిద్ధాంతాలు 3 టైప్స్. ఫస్ట్ వన్ ప్రవర్తనవాద సిద్ధాంతాలు లేదా వీటిని సంసర్గవాద సిద్ధాంతాలు లేదా యాంత్రిక సిద్ధాంతాలు లేదా జంతు అభ్యసన సిద్ధాంతాలు అని కూడా అంటారు. సెకండ్ వన్ గెస్టాల్ట్ వాద సిద్ధాంతాలు. థర్డ్ వన్ నిర్మాణాత్మకవాద సిద్ధాంతాలు. ఇవి రెండు కూడా సంజ్ఞానాత్మక సిద్ధాంతాలు. ప్రవర్తన సిద్ధాంతాలు అనేవి ఉద్దీపన ప్రతిస్పందన మధ్య ఒక సంసర్గం.
అభ్యసన సిద్ధాంతాలు. అభ్యసన సిద్ధాంతాల్లో 3 టైప్స్. ఒకటి ప్రవర్తనవాద సిద్ధాంతాలు, వీటిని సంసర్గ సిద్ధాంతాలు అని కూడా అంటారు. రెండు గెస్టాల్ట్ వాద సిద్ధాంతాలు. మూడు నిర్మాణాత్మకవాద సిద్ధాంతాలు. అభ్యసన సిద్ధాంతాల్లో ఫస్ట్ వన్ ప్రవర్తనవాద సిద్ధాంతాలు. ఇవి ఉద్దీపన ప్రతిస్పందనలు సంసర్గం చేయడం వల్ల ఏర్పడినవే ప్రవర్తనవాద సిద్ధాంతాలు.